నమస్తే, welcome to V1 news. Navipet మండల కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాల బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి.
ఏ పని చేసినా మనం ఏ పని అప్పచెప్పినా చేసే విధానంకు వాళ్ళు తయారవుతా ఉన్నారు. కానీ ఎడ్యుకేషన్ కాగానే పని అప్పచెప్పుడు మన బాధ్యత. అందుకొరకే డ్వాక్రా సంఘాల ఈ సిస్టంలో ఆలోచించండి. అన్ని మల్టీనేషనల్ కంపెనీ చిన్న చిన్న పనులు కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనకు ఎంప్లాయ్మెంట్ లేకుండా అయిపోయింది, మన ప్రొడక్టివిటీ అది లేకుండా అయిపోయింది. కాబట్టి తప్పనిసరిగా అది చేస్తారు. ఆర్డీఓ గారు,
అదేవిధంగా మాకు ఇప్పుడు ఇంకా ఈ సంవత్సరం మా స్టాఫ్ ఫుల్ఫిల్ అయ్యింది. మొత్తం వేకెంట్ ఉన్న పోస్టులు కూడా మొన్న.
అదేవిధంగా వేదిక పైన.
దయచేసి పేషెన్స్ ఉండండి టీచర్లు, ఎందుకంటే మన పిల్లలే. మీరు ఎంత వాళ్ళ భవిష్యత్తు మంచిగా చేస్తే మీకు అంత ప్రమోషన్స్ వస్తాయి, ఇంకా మీ పిల్లలకు మళ్ళీ టీచర్ ఉద్యోగాలు వస్తాయి. మీరేమి ఇంప్రూవ్మెంట్ చేయకుండా ఉన్న టీచర్ ఉన్న స్కూళ్ళకే కష్టమవుతుంది. అర్థమైందే? ఈ రాకుండా ప్రతి డిస్టిక్లో కానీ స్టేట్లో కానీ మన రైట్స్ ఏదన్నా అడగచ్చు, కానీ first priority education, agriculture, health, ఈ మూడింటి మీదనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ మూడింటిలో మీరు ఎడ్యుకేషన్ చేయండి, రైతులు అగ్రికల్చర్ చేస్తారు, మీరు రైతులు సలహా ఇయ్యేందుకు కూడా ఇది ఉన్నాయి గ్రూప్స్లో. వాళ్ళకి చెప్పడానికి మీ నాయనలకి ఏం తెలియదు, ఊరికే ఇంత సాయంత్రం కాగానే ఒక వరుడు, పొద్దున్న కాగానే అంత కౌలుకి ఇచ్చుడు, ఆ ఒక్క వరి తప్ప ఇంకో పంట పండియరు. ఆ భూములు ఖరాబ్ అయితే ఇల్లు కూడా రాసిండ్రు, ఆ సైదాలకు ఎప్పుడు వరి వేసి వరి వేసి భూములను ఖరాబ్ చేస్తూ ఉన్నారు. ఆల్టర్నేట్ క్రాప్స్ కూడా ఉండాలి. మంచి బుక్స్ చదవండి, వ్యవసాయం గురించి కూడా ఉన్నది ఇలా ఉన్నాయి కదా, అది చెప్పండి అన్న. మీ అమ్మకి చెప్పండి, అయ్యకి చెప్పండి. అయ్యనా పప్పనా? పప్ప.
ఈ విధంగా బాగా మరి స్ట్రెంత్ లేదు. బడిబాట అంటే బడిబాట స్ట్రెంత్ రాద్దనే రావాలనే, మరి ఏమే స్ట్రెంత్ లేదు. ఫస్ట్ 2 డేస్ రావా? ఇక్కడ ఎంతనమ్మా స్ట్రెంత్ ఎంత ఇక్కడ? అంతే. ఇది గర్ల్స్ది ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు? 6 అంటే 4 classes, 5 classes, 5 classes, 4 7 2 7. కొద్దిగా పెంచండి, స్ట్రెంత్ పెంచండి, చేయండి. ఎడ్యుకేషన్ కూడా కొద్దిగా ఇంప్రూవ్ చేయండి. నాకు ఒకటే మీ అందరికి రిక్వెస్ట్, DO గారు, ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్లకు, టీచర్లకు, నా పిల్లలకు ప్రతి సబ్జెక్ట్లో అబోవ్ 75% మార్కులు రావాలి. నేను ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి వస్తాను. నేను స్కూల్స్ వస్తాను, విజిట్ చేస్తాను. విజిట్ చేసినప్పుడు తప్పనిసరిగా కొన్ని అడుగుతాను. మీరు క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్లో ఎక్కడ కూడా 75% కంటే తక్కువ ఉండకుండా మార్క్స్ వస్తే మిమ్మల్ని అభినందిస్తాము, మన ఫ్యూచర్ బాగుంటుంది. ప్రతి సబ్జెక్ట్లో ఎక్సెప్ట్ ఇద్దరు ముగ్గురు తప్ప, ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు డల్, కానీ నేను వాళ్ళను పక్కన పెట్టాను. తదిమ స్టూడెంట్స్ను కూడా 75 వస్తుంది కదా, 75 అయితే ఇప్పుడు ఎక్కడ ఈజీ అయిపోయింది. 75 అనేది పెద్ద కాదు, కానీ నేను 75 టార్గెట్ పెడుతున్నాను. మీరు ఎబో తెస్తే మంచిదే. తప్పనిసరిగా 75% ఉర్దూ కానీ తెలుగు కానీ రాబోయే రోజుల్లో తెలుగు ఒక్క సబ్జెక్ట్ ఇచ్చేసి అన్ని కలపడానికి కూడా బాగానే ఉంటుంది. మా పిల్లలు ఇక్కడ ఇంగ్లీష్ మీడియం లేదని డబ్బులున్నా లేకున్నా పిల్లల ఫ్యూచర్ మంచిగా ఉంటుందని నెలకు 2000, 2500 కట్టుకుంటా నేను వేరే స్కూల్లోకి పంపుతా ఉన్నాను. అది సంవత్సరంకు ప్రతి ఒక్కరికి ఇద్దరు పిల్లలు అయ్యారు, 50,000 రూపాయలు వస్తూ ఉన్నాయి ఖర్చులు. ఆ ఖర్చులకు తట్టుకోలేదు నేను. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు 75% రిజల్ట్స్ వస్తే, ఎక్కువ వస్తే తప్పనిసరిగా మా పిల్లలందరూ ఇంకా స్ట్రెంత్ ఎక్కువ అవుతుంది, ఇంకా టీచర్లు పెట్టుకోవడానికి మాకు అవకాశం వస్తుంది. కాబట్టి నేను చెప్పిన మీరు అందరూ జాగ్రత్తగా చదువుతారా బాబు? బాగా చదవాలా? ఏ క్లాసు నువ్వు?
वास्ते स्कूल भेजा रहे आपका महाबाप। सब लोग अच्छा पढ़ना, पढ़ने के बाद कुछ तो काम करे तो अपन अच्छा जी सकते होते है ना। चलो, thank you, అందరికి ధన్యవాదాలు.
బాగా పనిచేస్తారు, బాగా పాఠాలు చెప్తారు, పిల్లల్ని వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇదే రకంగా మరి ఇద్దరు పిల్లలకు కూడాను అమ్మాయిలకి 10/10 జీపీ కూడా రావడం జరిగింది. మరి వాళ్ళకు కూడాను ఎమ్మెల్యే గారి ద్వారా సత్కారం కూడా చేయడం జరుగుతుంది. తర్వాత మరి వాళ్ళందరూ కూడాను పేరెంట్స్ యొక్క సహకారంతో, విలేజ్ పెద్దల సహకారంతో మన ప్రభుత్వ పాఠశాల ఇంకా బలోపేతం కావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి స్కూల్ మేనేజర్ హెచ్ఎం గారికి కృతజ్ఞతలు చెప్తూ సెలవు.